తగ్గనీలే తగ్గనివ్వలేదు డైరెక్టర్ అయితే. అసలు ఆ స్టోరీ డైరెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. రవితేజ వన్ మ్యాన్ షో అసలు. ఇంకా అసలు ఆ క్యారెక్టరేషన్ ఊహించుకోవడమే కష్టం అంతే. సినిమా చూడాలి ప్రతి ఒక్కరు, ఇలాంటి సినిమాలు చూడాలి. ఎందుకంటే ఒక కేజీఎఫ్ వచ్చింది, ఒక సలార్ వచ్చింది చెప్పుకుంటారు, కానీ ఒక మన రవితేజ కూడా ఇలాంటి సినిమాలు తీస్తారా అనే ఒక ఆలోచనలో ఉంటుంది కదా, ఆ అది చూడాలి జనాలు. ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది రవితేజ ఏమనేది. ఇంకా సెకండ్ హాఫ్ వస్తుంది, అది కేజీఎఫ్ సలార్ కదా, దాని అమ్మ మొగుడు అనిపిస్తుంది సినిమా, అలా ఉండిపోతుంది, అలా చూపించారు అసలు. ఇంకా లాగులే ఏం లేదన్న సినిమా అయితే చాలా బాగుంది. లవ్ ప్రపోజల్, లవ్ కూడా ఉంది దీంట్లో, లవ్ ఉంది. మన మన రవితేజ గన్తో లవ్ చేస్తారు ఆ సీన్స్ అయితే ఇంకా అసలు వేరే లెవెల్ అని చెప్తున్నా. అయితే సినిమా అన్న ఎక్కడ తగ్గనివ్వలే, తగ్గలేదు సినిమా చాలా బాగుందన్న. Thank you. ఎవరు చెప్పారన్న ఫ్లాప్ అని? ఎవరు ఇక్కడ ఉన్నారు మొత్తం చూడు, ఎవరు అంటున్నారు ఫ్లాప్ అనేసి? ఎవరు? సినిమా అయితే బ్లాక్ బస్టర్ నేను చెప్తున్నా కదా, ఫ్లాప్ గురించి మాట్లాడుకోలేదు. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉన్నారు కానీ రవితేజ అన్న కెరియర్లో బిగ్గెస్ట్ ఇది.
ఆ లవ్ స్టోరీ విషయంలో అమ్మాయిని పడేయడానికి మనోడు గన్తో చిన్న చిన్న ష- ఉన్నాయి, చిన్న చిన్న షార్ట్స్ ఉన్నాయి, చాలా బాగుంది. అది కూడా బాగా ఇంప్రెస్ అయ్యి అనిపించేలాగా ఉంది. అమ్మాయి బాగా ఇంప్రెస్ అవుతుంది, చాలా బాగుంది. మా డిఫరెంట్గా ఉంది, కొత్తగా. రవితేజ ఇందో రవితేజ కామెడీ ఏం లేదు కానీ ఇంటర్వెల్ తర్వాత అజయ్ ఘోష్ గారితో అతను ఇచ్చే వార్నింగ్లలో చిన్న చిన్న కామెడీ ఉంది, చాలా బాగుంది. మెయిన్లీ ఏంటిది,
రవితేజని డామినేట్ చేసే క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారా? రవితేజని డామినేట్ చేసే క్యారెక్టర్
రవితేజని డామినేట్ చేసే క్యారెక్టర్ ఎవరు లేరండి. సపోర్టెడ్ క్యారెక్టర్స్ నవదీప్ గారు ఉన్నారు, అతను ఇంకో అతను ఉన్నాడు కదా, వాన సినిమా హీరోయిన్, అతను వాళ్ళ వాళ్ళది ఉంది బాగా. సినిమా చాలా బాగుంది.
villain villain character.
విల ఇందులో విలన్స్ ఏం లేరుగా, విలన్స్ ఏం లేరు. విలన్స్ అంటే లాస్ట్లో క్లైమాక్స్లో ఒక చిన్న పాప తండ్రి వాన విలన్ వస్తాడు కదా, హీరో వాన హీరో అతను వస్తాడు. మన సినిమా చూడండి, బాగుంది. ఎవరన్నా చెప్పింది సినిమా అలాంటి ఏం లేదు, చాలా బాగుంది సినిమా. లా లాగ్ కానీ.
అర్థమైందా? ఎంతో కష్టపడి ఒక వారం ఏమంటారు తొమ్మిది నెలలు సంవత్సరాలు బట్టి కష్టం చేస్తే మీరు ఒక వేన్ యాప్ కాయిన్ మాస్టర్ గవన్నీ పెట్టుకొని ఉంటారు ఏంది మీరు? అర్థమైందా? సినిమా రాండి, లవర్స్ అయినా ఫ్యామిలీస్ అయినా ప్రతి ఒక్క సినిమా చూడాల్సింది ఈ మూవీ. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. సరేనా? బాగుంది అన్న, బాగుంది.
ఈ సినిమాలో ఉంది అనుపామ ఒక్కొక్క షాట్ మైండ్ పోతుంది అయ్యా. వేరియేషన్స్ కానీ, ఆ సాంగ్స్ కానీ, బీజిఎం కానీ, ఎలివేషన్స్ కానీ, ప్రతి షాట్ భయ్యా. సినిమా మాత్రం ప్యూర్ ఎంటర్టైన్మెంట్ భయ్యా. ఒక లవర్ను తుప్పలు ఎంజాయ్ చేస్తాడు, అంత ఎంజాయ్ చేస్తాడు. ముందే వ్యాలంటైన్స్ డే దగ్గరకు వస్తుంది. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడండి భయ్యా. అసలు రవితేజ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ భయ్యా. తనని తను అలా ఉంటాడని కూడా ఊహించుకోలేదు, అలా ఉంది భయ్యా సినిమా మాత్రం. ప్రతి ఒక్కరు చూడండి భయ్యా, ప్రతి ఒక్కరికి ఉంటుంది మైండ్ తిక్కు. ఏం తీసాడు మన కార్తిక్ బాబా, ఏంది భయ్యా సినిమా మాత్రం ఊరా మాసు. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి. అసలు పూనకాలు లోడింగ్ భయ్యా. ప్రతి ఇంటికి వాడతారు ప్లాస్టర్. సినిమా పక్కా బ్లాక్ బస్టరు నిజంగా భయ్యా. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి. స్లోగా లేదు భయ్యా, రవితేజ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ భయ్యా సినిమా మాత్రం, నిజంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి, ప్యూర్ ఎంటర్టైన్మెంట్ మూవీ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.